హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి బిర్యానీ చెప్తాను. కొబ్బరి బిర్యానీ మామూలు బిర్యానీ కంటే చాలా రుచిగా ఉంటుంది. మేము వారంలోని రెండుసార్లు చేసుకుంటాం. చాలా హెల్దీ కూడా. ఈ మామూలు బిర్యానీ కంటే కొబ్బరి బిర్యానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందు కొబ్బరికాయల్ని సన్నగా ముక్కలు తరిగి శుభ్రంగా కడిగి మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసి మిక్సీ చేసి ఈ కొబ్బరి పాలని మనం తీయాలన్నమాట. ఏదైనా పలచని క్లాత్లోని మనం వడగట్టేస్తే కొబ్బరి పాలు అనేది వస్తాయి. ఈ కొబ్బరి పాలు తీసి ఉంచుకుంటే మనకు బిర్యానీ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. కొబ్బరి బిర్యానీ చేసుకోవడానికి లవంగ, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఎర్రగా వేయించాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇవి ఎర్రగా వేగాయి. ఇప్పుడు మీ దగ్గర వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర బంగాళదుంపలు, బీన్స్ ఉన్నాయి, అవే వేస్తున్నాను. క్యారెట్, పచ్చి బఠానీ ఏవైనా వేసుకోవచ్చు. మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ కొబ్బరి బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు బిర్యానీ కంటే కొబ్బరి బిర్యానీ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కొబ్బరి బిర్యానీ చేసుకోవడానికి ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక టమాటా కూడా వేసుకోవాలి. ఇందులో మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగాక సాల్ట్ వేసుకోవాలి, రుచికి తగ్గ సాల్ట్. నేను ఈ గ్లాస్తోని బిర్యానీ చేస్తున్నాను. వీటికి కొబ్బరి పాలు ఇన్ని వచ్చాయి. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకుంటాము. ఒకవేళ పాలు సరిపోతే వాటర్ అయినా కలుపుకోవచ్చు లాస్ట్లో. ఒకటి ఈ గ్లాస్తో రెండు గ్లాసుల కొబ్బరి పాలు వచ్చాయి. ఒక అర గ్లాసు వాటర్ వేస్తాను, అంతేనండి. ఇందులోని మనం గ్లాస్ బియ్యం కడిగేసి మూడు విజిల్లకు పెట్టుకుంటే గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ అవుద్ది. చాలా బాగుంటుంది. బియ్యం కూడా వేసాను. మూడు విజిల్లకు పెట్టుకుందాం. గుమ్మగుమ్మలాడే కొబ్బరి బిర్యానీ రెడీ. వాసన అయితే చాలా బాగుంది.